హాయ్ అండి, this is Turaga Sriram, cricket analyst. మనం ఏదైతే జరగకూడదు అనుకున్నామో అదే జరిగింది. అట్లీస్ట్ డ్రా అన్నా చేసుకుంటారేమో అని ఆశపడితే ఆశ వమ్మైపోయింది. రోహిత్ శర్మ ప్లీజ్ ఒక సెంచరీ, అట్లీస్ట్ హాఫ్ సెంచరీ అనుకుంటే అది కూడా అవకాశం లేకుండా పోయింది. విరాట్ కోహ్లీ నువ్వు ఆడతావా మాంతావా, స్కోర్ కొడతావా కొట్టవా, కానీ ఆ outside the off stump ball మాత్రం కొట్టబాకయ్యా అని 1000 దేవుళ్ళకి మొక్కుకున్నా మళ్ళీ అదే జరిగింది. సరే, వీటన్నిటి గురించి మాట్లాడుకునే ముందు మన ఛానల్స్, వేదాంత ఛానల్ ఈ క్రికెట్ అంశాలు, అలాగే రాబోయే రోజుల్లో ఐపీఎల్, వీటన్నిటి మీద కూడా వీడియోలు వస్తూ ఉంటాయి. అట్ the same time Vedanta ఛానల్లో పొలిటికల్ అంశాలు, క్రికెట్ అంశాలు, సినిమా అంశాలు, ఆధ్యాత్మిక అంశాలు, ఇలా అన్ని రకాల అంశాలు కూడా వాటికి సంబంధించిన వీడియోలు వస్తూ ఉంటాయి. తప్పకుండా వేదాంత ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అట్ the same time cricket అంశాలు, క్రికెట్కి సంబంధించిన వీడియోలు వచ్చే క్రికెట్ వేదాంత ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you very much. Melbourne test ఏదో రకంగా ఇంతకుముందు చాలా కాలం నుంచి మనమే గెలుస్తూ వస్తున్నాం. మెల్బోర్న్లో ఎక్కడ మనకి ఈ మధ్యకాలంలో ఓటమి లేదు. ఈసారి కూడా సరే గెలిచినా గెలవకపోయినా గెలిచే అవకాశాలు చాలా కనబడుతున్నాయి. కానీ గెలిచినా గెలవకపోయినా కనీసం డ్రా చేసుకుంటారనుకుంటే అదేదో సినిమాలో లాగా బండంట బండి కట్టి 16 బళ్ళు కట్టి అన్నట్టు మన వాళ్ళంతా కూడా వికెట్ తర్వాత వికెట్, వికెట్ తర్వాత వికెట్ ఆస్ట్రేలియా వాళ్ళకి సమర్పించుకుని చేతులు ఎత్తేసారు. మంచి ఓపెనింగ్ భాగస్వామ్యం కనుక మనకు వస్తే ఖచ్చితంగా మనకు గెలిచే అవకాశాలు ఉంటాయనుకుంటే రోహిత్ శర్మ ఎప్పుడులాగే కంటిన్యూ అవుతుంది. అతను ఆ డౌన్ఫాల్ అనేది, రోహిత్ శర్మ డౌన్ఫాల్ అలా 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 కొనసాగుతూనే వస్తుంది. ఈసారన్నా కనీసం ఒక మంచి ఇన్నింగ్స్ ఆడి, లేదు ఒక బాధ్యత కలిగిన క్యాప్టెన్గా ప్రూవ్ చేసుకుంటాడు అనుకుంటే టీంకి చాలా అవసరమైన పరిస్థితుల్లో కూడా మళ్ళా ఇంకొకసారి ఆ స్లిప్పుల్లోకి క్యాచ్ ఇచ్చి అవుట్ అయిపోవడం. తర్వాత కేఎల్ రాహుల్ నిన్నటిదాకా బాగా ఆడుతున్నాడు, పెద్ద స్కోర్లు చేయకపోయినా కూడా కనీసం ఒక గంట గంటన్నర నిలబడి ఆడగలుగుతున్నాడు. కేఎల్ రాహుల్ అన్న నిలబడతాడు కూడా కేఎల్ రాహుల్ నిలబడకపోవడం. విరాట్ కోహ్లీ ఏదో ఒక సెంచరీ వచ్చింది ఈ సిరీస్లో, ఆ ఫామ్ని కంటిన్యూ చేస్తాడేమో అనుకుంటే ఆ ఫామ్ని కంటిన్యూ చేయకుండా మళ్ళీ కంటిన్యూస్గా ఫెయిల్ అవుతూ వస్తున్నాడు. సరే, ఫెయిల్ అయినా పర్వాలేదు కానీ ఆ కనీసం outside the off stump ball వదిలేస్తే ఆ ఏదైతే ఆ వీక్నెస్ ఉందో, వదలకుండా ఆడే వీక్నెస్ ఏదైతే ఉందో ఆ వీక్నెస్ని వదిలేసి outside the off stump ball వదిలేస్తాడేమో అనుకుంటే ఒకసారి కాదు, రెండు సార్లు కాదు, మూడు సార్లు కాదు, నాలుగు సార్లు కాదు, కంటిన్యూస్గా అలాగే అదే ప్లేస్లో అవుట్ అవుతున్నాడు. ఆ వీక్నెస్ అనేది కనబడిపోయింది. ఎంత పెద్ద విరాట్ కోహ్లీ అయినా, ఎంత వెనకాల ఎంత పెద్ద చరిత్ర ఉన్నా, వెనకాల ఎన్ని సెంచరీలు హాఫ్ సెంచరీలు ఉన్నా, వరల్డ్లోనే బెస్ట్ బ్యాట్స్మెన్ అని చెప్పి ఇప్పటికీ మనం చెప్పుకుంటున్నా, ఆ ఒక్క వీక్నెస్ ఏదైతే ఉందో ఆ వీక్నెస్ మీదే మాటి మాటికి మాటి మాటికి ఆస్ట్రేలియా వాళ్ళు దెబ్బ కొడుతున్నారు. మాటి మాటికి మాటి మాటికి అదే వీక్నెస్. ఒకసారి <clears throat> off stump బయట fourth wicket, fifth wicket, sixth wicket, seventh wicket స్థాయిలో కూడా outside the off stump balls Aadi out అవుతున్నాడు. అలాంటి పరిస్థితుల్లో ఇంకేం చేయగలుగుతాం? అంత పెద్ద ప్లేయర్కి కొత్తగా ఇవాళ ఎవరు చెప్పాల్సిన అవసరం లేదు, బాబు నువ్వు ఈ తప్పు చేస్తున్నావు అని. ఆ తప్పు చేస్తున్నట్టు తెలుసు, తెలిసినా కూడా అదే తప్పు చేస్తున్నప్పుడు లెజెండరీ ప్లేయర్స్ వీళ్ళు ఎట్లా అవుతారు? వెనకాల స్కోర్లు ఉన్నాయి, బాగానే ఉంది. లెజెండరీ ప్లేయర్లుగా ఎలా నిలబడతారు? ఎప్పుడు, ఇప్పుడు కాదు, తర్వాత ఒక 10 ఏళ్ళ తర్వాత, ఎప్పుడు 20 ఏళ్ళ తర్వాత, 30 ఏళ్ళ తర్వాత విరాట్ కోహ్లీ గురించి మాట్లాడుకుంటే ఎప్పుడు మాట్లాడినా కూడా అన్ని సెంచరీలు ఉన్నాయి, ఎన్ని సెంచరీలు ఉన్నాయని చెప్పుకుంటూనే ఈ వీక్నెస్ని అధిగమించలేకపోయాడు. కెరీర్ మొత్తంలో ఈ వీక్నెస్ని అధిగమించలేకపోయాడు. ఇలాంటి వీక్నెస్ని ఆస్ట్రేలియా వాళ్ళు ఆడుకున్నారు, న్యూజిలాండ్ వాళ్ళు ఆడుకున్నారు, ఇంకొకళ్ళు ఆడుకున్నారు. ఆ వీక్నెస్ మీద దెబ్బ కొట్టి అతని డౌన్ఫాల్కి కారణం అయ్యారు అనేక సందర్భాల్లో అని చెప్పి మనం చెప్పుకోవాల్సిన పరిస్థితి. సరే, విరాట్ కోహ్లీ వికెట్ కూడా అయిపోయింది. కానీ అక్కడి నుంచి యశస్వి జైస్వాల్, రిషబ్ పంత్ ఒక సెషన్ మొత్తం వికెట్ పడకుండా ఆపగలిగారు. టీ దాకా కూడా, ఆల్మోస్ట్ టీ దాకా కూడా, టీ బ్రేక్ దాకా కూడా ఆపగలిగారు. కానీ ఆ టీ తర్వాత అతని టెంప్టేషన్ ఏదైతే రిషబ్ పంత్ తన టెంప్టేషన్ తను కూడా ఆపుకోలేకపోయాడు. ఫీల్డర్ ఉన్న దగ్గరికి గాల్లోకి ఆడడం ఏంటి అనేది ఇవాళ మ్యాచ్ అయిపోయిన తర్వాత పంత్ అవుట్ అయిన విధానాన్ని మీడియా కూడా అడగడం జరిగింది. ఏం చెప్తాం అతనికి అని పంత్ కూడా మాట్లాడాడు. అతను కొత్తగా ఇవాళ మాట్లాడాల్సిన పని లేదు, ఎప్పుడు మాట్లాడుతూనే ఉన్నాం. అతని బాధ్యత ఏంటి, అతను ఏంటి అనేది అతనికి తెలియని వాడు కాదు, సిచ్యువేషన్ ఏంటి అనేది కూడా తెలియని వాడు కాదు అని చెప్పి, మరి అలాంటప్పుడు ఏం మాట్లాడతామని రోహిత్ శర్మ కూడా మాట్లాడాడు. సరే, అతనికి విషయం వేరే, అతని ఫెయిల్యూర్ గురించి వేరే, కానీ రిషబ్ పంత్ గురించి మాట్లాడినప్పుడు కూడా ఇది చెప్పడం జరిగింది. మొన్న పడిపోతూ కొట్టిన విధానం ఏదైతే ఉందో అది, ఈరోజు టీం చాలా అవసరంలో, నిన్న ఆడినప్పుడు కూడా టీం చాలా అవసరం ఉన్నప్పుడు ఆ రెక్లెస్గా ఆ పడిపోతూ ఆడే షాట్ కొట్టి అవుట్ అవ్వడం, గవాస్కర్తో తిట్టింది తిట్టకుండా తిట్టించుకోవడం జరిగింది. అయినా కూడా మళ్ళీ ఈ రోజు కూడా ఆడినంతసేపు బాగా ఆడి ఆ వీక్నెస్ అనేది పోవట్లేదు. మళ్ళీ అలాగే గాల్లో కొట్టడం అనే వీక్నెస్ ఏదైతే ఉందో దాన్ని వదిలిపెట్టలేకపోవడం వల్ల మళ్ళా రిషబ్ పంత్ వికెట్ని కోల్పోవడం. రిషబ్ పంత్ ఎప్పుడైతే అయిపోయాడో వరుసగా మళ్ళీ డౌన్ఫాల్ స్టార్ట్ అయింది. టీ దగ్గర నుంచి తర్వాత వరుసగా 7 వికెట్లు పడిపోయినాయంటే పరిస్థితి ఎంత దారుణంగా మన వాళ్ళు ఆడారు అనేది.
ఒక జడేజాది మాత్రం అది బాగా హైట్ వచ్చింది, ఆడలేకపోయాడు, అది దురదృష్టకరమైన బాల్. సెంచరీ చేసిన నితీష్ కుమార్ రెడ్డి స్పిన్నర్కి అవుట్ అయిపోయాడు, నాథన్ లయన్కి స్లిప్లో క్యాచ్ ఇచ్చి అవుట్ అయిపోయాడు. ఇట్లా చెప్పుకుంటూ పోతే ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు, ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు అందరూ అవుట్ అయిపోయి ఎవరు కూడా స్టాండ్ అవ్వలేని పరిస్థితి. వాషింగ్టన్ సుందర్ ఒక పక్కన నిలబడినా కూడా అతనికి స్టాండ్ ఇచ్చేవాళ్ళు లేని పరిస్థితి. ఒక్క అరగంట ఎవరన్నా ఆడగలిగితే కనుక డ్రా అయ్యే మ్యాచ్, అట్లాంటి పరిస్థితి. అది కూడా కాకుండా ఈరోజు మనకు ఇంకో దురదృష్టకరమైన నిర్ణయం, యశస్వి జైస్వాల్కి అవుట్ ఇచ్చిన విధానం ఏదైతే ఉందో అది అతను కూడా అంతే, లెగ్ సైడ్ బాగా పైకి వచ్చిన బాల్ని తిప్పి కొడదామని హుక్ చేద్దామని ట్రై చేశాడు. గ్లౌకి తగిలినట్టుగా మనకి రీప్లేలో కనబడుతోంది. అంపైర్ అయితే అవుట్ ఇవ్వలేదు, రీప్లేలోనేమో ఈ గ్లౌకి తగిలి రిఫ్లెక్షన్, చిన్న రిఫ్లెక్షన్ వచ్చి కీపర్ దగ్గరికి వెళ్ళినట్టుగా కనబడుతోంది. కానీ సికోలో మాత్రం ఏమాత్రం దాంట్లో ఆ గీతలో ఏమాత్రం చాలా ఎక్కడ స్పైక్ రాలేదు. కానీ ఎప్పుడైనా సరే స్పైక్ రాలేదు అంటే not out కింద లెక్క, టెక్నాలజీ ప్రకారం not out కింద లెక్క. అయినా కూడా థర్డ్ ఎంపైర్ దాన్ని అవుట్ ఇవ్వడం అనేది ఇప్పుడు వివాదాస్పదమైంది. అసలు అవి తీసుకునేదే ఇలాంటి టెక్నికల్గా ఏదైనా మనకి కళ్ళు ఏమన్నా మన మాయ చేస్తే అలాంటివి కళ్ళు చూడలేని పరిస్థితిలో ఉంటే అలాంటివి వాటిని తెలుసుకోవడం కోసం అని చెప్పి టెక్నాలజీని వాడుతూ, టెక్నాలజీ ఒక పక్కన not out అని చెప్తున్నా కూడా అవుట్ అని థర్డ్ ఎంపైర్ ఇవ్వడం అనేది అది వివాదాస్పదమైంది. ఎప్పుడైనా అంపైర్ ఇవ్వకపోతే థర్డ్ అంపైర్ చాలా క్రిస్టల్ క్లియర్గా ఉంటేనే, బాగా గట్టి నమ్మకం కలిగితేనే దాన్ని అవుట్ ఇవ్వాలి. కానీ ఎప్పుడైనా బెనిఫిట్ అవుట్ ఉన్నప్పుడు ఖచ్చితంగా అడ్వాంటేజ్ బ్యాట్స్మెన్కి ఇస్తారు ఎవరైనా. అది క్రికెట్లో ఎవరైనా సాధారణంగా అనుసరించే విధానం. బెనిఫిట్ అవుట్ ఉంటే అది బ్యాట్స్మెన్కి అడ్వాంటేజ్ ఇస్తారు. కానీ ఒక పక్కన స్నికో అనేది క్లియర్గా ఏ మాత్రం స్పైక్స్ లేకుండా కనబడుతున్నా కూడా థర్డ్ ఎంపైర్ ఇవ్వడం, అది కూడా ఆ third umpire Bangladesh third umpire, Bangladesh చెందినవాడు. అసలు ఈ బంగ్లాదేశ్ చెందిన థర్డ్ ఎంపైర్ థర్డ్ ఎంపైరింగే చేశాడా, రాజకీయం కూడా ఏమన్నా ఇండియాకి ఆ బంగ్లాదేశ్కి జరుగుతున్న ప్రస్తుతం కొంచెం టెన్షన్ వాతావరణం ఏదైతే ఉందో, హిందువుల మీద దాడులు రకరకాల, ఈ ఆవిడ అక్కడి నుంచి వాళ్ళ ప్రధానమంత్రి ఇండియాకి రావడం, ఇండియాలో మనం ఆశ్రయం ఇవ్వడం, ఈ రాజకీయం అంతా కూడా అతని బుర్రలో ఏమైనా పనిచేసిందా? అక్కడ థర్డ్ ఎంపైర్ థర్డ్ ఎంపైరింగే చేశాడా, ఫోర్త్ ఎంపైరింగ్ ఏమైనా చేశాడా? థర్డ్ ఎంపైరింగ్ అంటే థర్డ్ ఎంపైరింగ్ అక్కడ టెక్నాలజీని వాడడం కోసం థర్డ్ ఎంపైర్ని పెట్టుకున్నారు. టెక్నాలజీనేమో అక్కడ ఏమాత్రం స్పైక్స్ లేదని చెప్తాను. మరి ఇతనికి ఏమైనా ఫోర్త్ అయ్యి ఏమైనా పనిచేసి రాజకీయం ఏమైనా పనిచేసి దాన్ని అవుట్ ఇచ్చాడో తెలియదు. కానీ మామూలు అయితే చూసినప్పుడు మాత్రం ఇలా గ్లౌకి తగిలి వెళ్ళినట్లు చిన్న రిఫ్లెక్షన్ లాగా కనబడుతుంది. అయితే గవాస్కర్ లాంటి వాళ్ళు చెప్తుంది ఏంటంటే ఇలా చాలాసార్లు జరుగుతుంది, అది లేట్గా స్వింగ్ అయితే కనుక అక్కడి నుంచి వచ్చిన తర్వాత అక్కడి నుంచి స్వింగ్ అయినా కూడా ఆ ఎఫెక్ట్ కనబడుతుంది. కొన్నిసార్లు మనకి ఆ యాంగిల్లో వెళ్తున్నప్పుడు మనకి కళ్ళు అలా అనిపిస్తుంది అని కూడా గవాస్కర్ గారు లాంటి వాళ్ళు చెప్పడం జరుగుతుంది. మరి వాస్తవం ఏంటని చూడాలి. కానీ అది ఎప్పుడైతే ఆ అవుట్ అవ్వడం అనేది జరిగిందో ఇంకా మన ఓటం అనేది ఖాయమైపోయింది. ఎందుకంటే తర్వాత ఉన్న బ్యాట్స్మెన్ లేరు, తర్వాత అసలు సుందర్కి స్టాండ్ ఇచ్చేవాళ్ళే లేరు ఇంకో ఎండ్లో. సో అది అవ్వగానే వరుస పెట్టి మళ్ళీ వరుసగా వికెట్లు వచ్చేసినాయి. ఓవరాల్గా ఓడిపోవడం జరిగింది. సరే, స్కోర్ కార్డు చూస్తే అసలు మరీ ఘోరంగా ఏంటంటే అసలు ఈ మ్యాచ్లో కేవలం డబుల్ డిజిట్ ఉన్నవి చూస్తే కూడా ఇద్దరికి మాత్రమే డబుల్ డిజిట్స్ కనబడుతున్నాయి. జైస్వాల్ 84, ఆ తర్వాత మళ్ళీ పంత్ 30, వీళ్ళు తప్ప మిగతా వాళ్ళందరిని చూస్తే సింగిల్ డిజిట్స్ అందరూ. రోహిత్ శర్మ 9, కేఎల్ రాహుల్ 0, కోహ్లీ 5, పంత్ 30, జడేజా 2, నితీష్ కుమార్ రెడ్డి 1, వాషింగ్టన్ సుందర్ 5, ఆకాష్దీప్ 7, బుమ్రా 0, సిరాజ్ 0. కేవలం ఇద్దరు మాత్రమే డబుల్ డిజిట్ దాటారు అంటేనే ఎంత దారుణమైన స్థాయిలో చాలా అవసరమైన క్రిటికల్ స్టేజ్లో ఆడలేకపోయారు మన వాళ్ళు అనేది అర్థమవుతుంది. ఇంకొకటి ఏంటి, అసలు 8th down దాకా కూడా మనకి బ్యాటింగ్ పెట్టుకుని ఇలా ఓడిపోయాము అంటే, అది కూడా ఒక సెషన్లో 7 వికెట్లు సమర్పించుకున్నాం అంటే ఖచ్చితంగా ఎక్కడ లోపం ఉంది అంటే అది ఖచ్చితంగా మేనేజ్మెంట్ ఆలోచించాలి. ఎవరు కూడా ఇక్కడి నుంచి ఆలోచిస్తున్నట్లేదు, అక్కడ ఏదో వస్తున్నారా వెళ్తున్నారా వస్తున్నారా వెళ్తున్నారా అన్నట్టుంది. కానీ లేదు, మన దేశం కోసం మన కమిట్మెంట్తో ఆడాలన్న ఆ కమిట్మెంట్ ఏదైతే ఉందో ఆ కమిట్మెంట్ కొంచెం కొరవడిందేమో అని అనిపించింది. చూద్దాం సిడ్నీ టెస్ట్కైనా. ఈ టెస్ట్ అవ్వంగానే అసలు రోహిత్ శర్మ రిటైర్మెంట్ ప్రకటిస్తాడేమో అనుకున్నాం, కానీ ఎక్కడా రిటైర్మెంట్ ప్రకటించలేదు. కానీ జనం అయితే బాయ్ బాయ్ చెప్పేస్తున్నారు already. Cry baby cry baby అని చెప్పి ఆల్రెడీ అతన్ని ఎగతాళి చేయడం కూడా జరుగుతుంది. ఇంత ఎగతాళి పడుతూ కూడా ఇంకా రోహిత్ శర్మ క్యాప్టెన్గా కానీ టీంలో కానీ కంటిన్యూ చేయడం అవసరమా అనేది మేనేజ్మెంట్ ఆలోచించాలి. ఎంత వరస్ట్గా ఆడుతూ మనం అవుట్ అవుతున్న విధానం తర్వాత మనం టీంకి భారంగా మారినప్పుడు టీంలో ఉండడం అవసరమా అని ఖచ్చితంగా రోహిత్ శర్మ కూడా ఆలోచించాల్సిన పరిస్థితి. ఎప్పుడైతే టీంకి భారంగా మారామో, మనకి పెద్దగా ప్లేస్ లేదు, మనకి కనబట్టలేదు అనుకున్నప్పుడు ఇంతకుముందే ఈ సీజన్లో, ఈ సిరీస్లోనే మనకి మెయిన్ స్పిన్నర్ అశ్విన్ తనంతట తను వెళ్ళిపోవడం చూసాం, నేను ఇంక రిటైర్ అయిపోతాను. అట్లా పరువు దక్కించుకుని రోహిత్ శర్మ వెళ్తాడా, లేదంటే టోటల్గా పరువు పోగొట్టుకుని మేనేజ్మెంటే నువ్వు రిటైర్ అవ్వాల్సిందే అని చెప్పి అతన్ని తీసి పక్కన పెట్టేసే పరిస్థితి తెచ్చుకుంటాడా, ఏం జరుగుతుందనేది చూద్దాం. కనీసం సిడ్నీ టెస్ట్కైనా మన వాళ్ళు అది కొంచెం ఈ వికెట్తో, ఈ వికెట్ అసలు ఏమీ లేదు నిజంగా. ఈ వికెట్లో అసలు బౌలర్స్కి ఏమి అడ్వాంటేజ్ లేదు. మరి ఇట్లాంటి వికెట్ మీదే మన వాళ్ళు ఆడలేకపోయారు. సిడ్నీ టెస్ట్ కొంచెం స్పిన్నర్లకు అనుకూలించే అవకాశం ఉంది. మరి అక్కడ మన వాళ్ళు ఏమాత్రం పోరాటం పటిమని చూపిస్తారు, మళ్ళీ అక్కడ కూడా చేతులు ఎత్తేస్తారా ఏంటనేది వెయిట్ అండ్ సీ. సో ఇది ఈరోజు వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. మీ అభిప్రాయాలు ఏంటనేది కామెంట్ రూపంలో తెలియజేయండి. అట్ the same time మన channels Vedanta channel, cricket Vedanta channel subscribe చేసుకోండి. ఈ వీడియోని అందరికీ షేర్ చేయండి. Thank you very much.